శంకరపట్నం మండలం కల్వల ప్రాజెక్టుకు ఎంతో ఘన చరిత్ర ఉందని, శంకరపట్నం, వీణవంక మండలాల్లో 2030 ఎకరాల ఆనకట్టకు సాగునీరు అందిస్తున్న ప్రాజెక్టు పరిస్థితి నేడు అధ్వాన స్థితికి వచ్చిందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు కల్వల ప్రాజెక్టుకు గండిపడిన ప్రదేశాన్ని స్థానిక శంకరపట్నం మండల బీజేపీ శ్రేణులతో కలిసి ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సాగునీరు కోసం ఎంతో ఉపయోగకరమైన కల్వల ప్రాజెక్టు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. శంకరపట్నం, వీణవంక మండలాలకు సాగునీరు అందించడమే కాకుండా సైదాపూర్, హుస్నాబాద్, శంకరపట్నం మండలాల నుండి 422 కిలోమీటర్ల మేర క్యాచ్మెంట్ ఏరియాను ఈ ప్రాజెక్టు కలిగి ఉందన్నారు. పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రాజెక్టు పరిస్థితి అధ్వానంగా మారిందన్నారు. మొత్తం ప్రాజెక్టు పూడిక నిండిపోయిందని, ఇటీవల కురిసిన వర్షాలకు గండిపడిందని, ఫలితంగా వందల ఎకరాలు ముంపునకు గురికావడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. ప్రతి ఏటా ఇదే తంతు జరుగుతున్న ప్రాజెక్టు మరమ్మతులు, అభివృద్ధి విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. ప్రధానంగా రైతులకు, మత్స్యకారులకు ఉపయోగకరమైన ఈ ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వం తమకు పట్టనట్లుగా వ్యవహరించడం సరికాదన్నారు. ఇప్పటికైనా కల్వల ప్రాజెక్టు విషయంలో తగిన చర్యలు తీసుకొని ప్రాజెక్టుకు శాశ్వత యుద్ధ ప్రాతిపదికన వెంటనే మరమ్మతుల పనులు చేపట్టి ప్రాజెక్టును అభివృద్ధి చేయాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు రామిడి ఆదిరెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాడ వెంకటరెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపత్రావు, అసెంబ్లీ కన్వీనర్ మాడ గౌతమ్ రెడ్డి, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధులు సమ్మిరెడ్డి, జల్ల సుధాకర్, అధ్యక్షులు తిరుపతి రెడ్డి, మల్లేష్, అనిల్, మండల ప్రధాన కార్యదర్శి సదానందం, కుమార్, గోవిందరెడ్డి, వీరస్వామి, సమ్మయ్య, కుమార్, వెంకటేష్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ జిల్లాలోనే రెండవ అతిపెద్ద చెరువు అయినటువంటి కల్వల ప్రాజెక్టు ఏదైతుందో దీన్ని ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం కారణంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పట్టించు కారణంగా దీన్ని గండిపడి మొత్తం నీళ్ళన్నీ వృధాగా బయటికి వెళ్ళిపోతున్న పట్టించుకోగా ఇది కల ప్రాజెక్టు ఆధారపడినటువంటి వారు ముఖ్యంగా ఈ మత్స్య రైతులు మత్స్యాల మీద ఇదే జీవం. గతంలో గండి వెంటనే గారు కూడా బండి సంజయ్ కుమార్కి పేరు ఇక్కడ బీజేపీ అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే రెడ్డి ప్రస్తుత శాసనసభ్యులు దీన్ని వెంటనే పెద్ద ఎత్తున దీన్ని శాశ్వతగా మరో ఈ నెరవేరేటువంటి దాఖలాలు లేవు. నీరు మొత్తం కూడా వృధావుతున్నది. రాబోయే ఈ రైతులకు చాలా ఇబ్బంది అయి కరువు ఏర్పడేటువంటి పరిస్థితి వస్తుంది. వెంటనే ఇప్పటికైనా మేము భారతీయ జనతా పార్టీ రోజు గండి సందర్శించడం జరిగింది. ఈ గండి వెంటనే ఇక్కడ స్థానికటువంటి రైతులు, అదేవిధంగా మత్స్యకారులు తమ సొంత డబ్బులతోటి తమ వాళ్ళు వెచ్చించి పోసినటువంటి గండి ఏదైతే కట్ట ఏదైతుందో అది మళ్ళీ వర్షాలకి తెగిపోయి పూర నీరంతా కూడా వృధాగా పోతుంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తాం. వెంటనే ఈ యొక్క కల్వల ప్రాజెక్ట్ ఏదైతే గండి ఉందో దీన్ని శాశ్వత ప్రాతిపదికన పూర్తి దీన్ని మరి మూడో చెరువుకు గండి ఇది కేవలం తాత్కాలిక మద్దతు చేసి ఇది దీని కారణంగానే ఇటువంటి పునరావృతం కాకుండా శాశ్వత ప్రాతిపదికన దీన్ని వెంటనే నిర్మించాలని చెప్పి భారతీయ జనతా డిమాండ్ చేస్తున్నది. లేనట్లయితే దీని యొక్క దీన్ని పూర్తిగా నిర్మాణం పూర్తి చేసేంత చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. లేనట్లయితే వెంటనే దీని మీద కార్యాచరణ రూపొందిస్తాం, దీని మీద ఉద్యమిస్తాం. ఈ భారతీయ జనతా.